హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఒక మంచి ఇంటి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చాను. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ కనబడుతున్న ఇల్లు ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా 3 సెంట్లలో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు. ఇంటి అవుట్ సైడ్ వ్యూ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం కూడా కంప్లీట్ అయిపోయి రెడీ టు మూవ్ అనే విధంగా మనకి సేల్కి అయితే రెడీగా ఉంది. అదేవిధంగా లోపల వ్యూ ఏ విధంగా ఉందనేది ఒకసారి చూసుకుందాం. మనం లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి ఇదంతా కూడా ఒక వరండా లాగా అయితే ఇచ్చేసారు. అదేవిధంగా రైట్ సైడ్ మనకి వాటర్ ఫెసిలిటీ అయితే ఉంది. అదేవిధంగా మనం రైట్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఇదంతా కూడా మొత్తం ఓపెన్ స్పేస్ లాగా ఉంచేసి అదేవిధంగా ఇక్కడ టాయిలెట్కి అయితే స్పేస్ వదిలారు. అదేవిధంగా లోపల బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే బెడ్రూమ్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఇదే టీవీ యూనిట్ ఏరియా కింద చెప్పొచ్చు. అదేవిధంగా సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయి రెడీ టు మూవ్ అనే విధంగా మొత్తం కూడా కంప్లీటెడ్గా ఉంది. ఇల్లు అయితే అర్జెంట్గా సేల్ చేయడానికి రెడీగా ఉంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉన్నారో వెంటనే బై చేసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతుంది. ఈ ఇల్లు వచ్చేటప్పటికి ఒక 2 BHK లాగా అయితే ఉంటుంది. 2 బెడ్రూమ్లు, ఒక కిచెన్, అదేవిధంగా చిన్న హాల్ అయితే ఆ విధంగా అయితే ఉంది. సో టోటల్గా ఇంటి మొత్తాన్ని కూడా 3 సెంట్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. దీని ప్రైస్ వివరాలు కనుక ఒకసారి చూసుకున్నట్టయితే 20 lakhs వరకు అయితే చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకుంటే ఫైనల్ రేట్ అనేది మనకి ఇంకా చాలా అంటే చాలా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. 20 lakhs అనేది అయితే ఫైనల్ అయితే కాదు. అదేవిధంగా ఒకసారి టాప్ వ్యూ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిన వెంటనే డాబా మీద ఈ విధంగా వ్యూ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఇంకా ఇంటికి సంబంధించిన పూర్తి వివరాల కొరకు ఇక్కడ కనబడుతున్న నెంబర్లు ఏవైతే ఉన్నాయో వీటికి కాల్ చేసేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఇల్లు వచ్చేటప్పటికి మనకి కంచికచర్లలో అయితే అవైలబుల్గా ఉంది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉన్నారో ఇక్కడ నెంబర్లు కాల్ చేసేసి వెంటనే డీటెయిల్స్ తెలుసుకొని పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మరియు రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మన Vishnu real estate YouTube channel ఏదైతే ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.